Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి స్వీట్ షాప్ స్టైల్లో soft and juicy gulab jamun. Gulab జామును ఎన్ని బ్రాండ్లు మార్చి, ఎన్ని టిప్స్ ఫాలో అయ్యి, ఎన్నిసార్లు చేసినా మనకు స్వీట్ షాప్లో వచ్చినంత సాఫ్ట్గా, జ్యూసీగా, పర్ఫెక్ట్గా రావు కదా. మరి అలా ఎందుకు రాదో నేను స్వీట్ షాప్లో పనిచేసే వారిని ఒకరిని అడిగాను. వాళ్ళు పిండిని కలిపే విధానము, చేసే విధానము, దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ నాకు చెప్పేశారు. మరి మీరు కూడా ఆ సీక్రెట్ టిప్స్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా స్వీట్ షాప్ స్టైల్లో సాఫ్ట్ అండ్ జ్యూసీ గులాబ్ జామున్ను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను MTR brand 175 గ్రామ్స్ది 2 ప్యాకెట్స్తో gulab jamun చేస్తున్నాను. ఇక్కడ ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్తో gulab jamun చేశారంటే మీకు కూడా స్వీట్ షాప్ స్టైల్లో 100% పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా 2 ప్యాకెట్స్ని కట్ చేసుకొని వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇది 2 ప్యాకెట్స్కు సరిపడా ఇంగ్రీడియంట్స్ అండి. ఇదేనండి స్వీట్ షాప్లో వాడే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్. తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేయండి. వంట సోడా వేయడం వలన చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత పిండిలో ఇవన్నిటిని కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని పాలను, కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. పాలు వాటర్ సేమ్ క్వాంటిటీలో ఈక్వల్గా తీసుకోండి. మొత్తం పాలతో అలానే మొత్తం నీళ్ళతో కాకుండా ఇలా కొన్ని పాలు కొన్ని నీళ్లు కలిపి చేస్తేనే స్వీట్ షాప్లో ఎలా వస్తాయో అలాగే సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. ఇక్కడ పాలను కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. ఇలా పాలు నీళ్లు వేసి పిండిని ఇలా పైన పైనే నీట్ చేసుకోవాలి. మరీ పిండిని ప్రెస్ చేస్తూ గట్టిగా పిసకకుండా ఇలా కొంచెం ఎయిర్ గ్యాప్స్ వచ్చేలా పిండిని ప్రిపేర్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనము చక్కెర పాకం కోసం స్టవ్ పైన వెడల్పాటి బౌల్ పెట్టుకోండి. దీంట్లోకి 1 కేజీ షుగర్ తీసుకోండి. ఇక్కడ నేను 175 గ్రామ్స్ ఈ 2 ప్యాకెట్లు అంటే 350 గ్రామ్స్ జామున్ పౌడర్ తీసుకున్నాను కాబట్టి 1 కేజీ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. ఏ బౌల్తో షుగర్ తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా వాటర్ తీసుకోవాలి. ఒక గిన్నెడు షుగర్ వేస్తే ఒక గిన్నెడు వాటర్ వేసి ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ను కలుపుతూ చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది తీగ పాకము అలాంటిది ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక 2-3 మినిట్స్ తర్వాత స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. ఈ స్టేజ్లో 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని ఇక్కడ నేను 8 నుంచి 10 వరకు తీసుకున్నాను. యాలకుల పొడిని వేసి ఇలా పాకం కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మరిగించి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఈలోపు నానబెట్టుకున్న gulab jamun మిక్స్ పౌడర్ కూడా ఇలా సాఫ్ట్గా నానుతుంది. అయినా సరే ఒక 1 మినిట్ పాటు ఇలా క్యాప్ తీసి మళ్ళీ ఒకసారి పైన పైనే నీట్ చేయండి. ఇప్పుడు అరిచేతులకు కొంచెం కొంచెం నెయ్యిని రాసుకుంటూ మీకు కావలసినంత సైజులో బాల్స్లా అరిచేతుల మధ్యలో బాల్ను పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్లా చుట్టండి. అలా అయితే అస్సలు క్రాక్స్ రాకుండా మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత కూడా ఒక్కటి కూడా బ్రేక్ కాకుండా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క బాల్ను అరిచేతి మధ్యలో గట్టిగా ప్రెస్ చేస్తూ అప్పుడు రౌండ్ బాల్లా చుట్టేసుకోవాలి. ఇదే మాదిరిగా మిగతా అన్ని బాల్స్ను ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. చూడండి, gulab jamun బాల్స్ అన్ని ఇలా ప్లేట్లో విడివిడిగా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం కొంచెం హీట్ అయిన తర్వాతనే ఇలా ఆయిల్లో పట్టినన్ని బాల్స్ వేసుకోండి. అయితే మరీ ఎక్కువ బాల్స్ వేయకండి, అవి చక్కగా పొంగి డబల్ సైజుకు వస్తాయి కాబట్టి కొన్ని తక్కువగా వేసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని ఆ బాల్స్ అన్ని పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేస్తూ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేసేయాలి. అయితే డీప్ ఫ్రై చేసేటప్పుడు అన్ని బాల్స్ ఈవెన్గా ఒకే కలర్లో ఉండేటట్టు అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ మరొక టిప్ యూజ్ చేయాలండి. బ్యాచ్ బ్యాచ్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బ్యాచ్ అయింది కదా, ఇప్పుడు కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే బాల్స్ అన్నీ వేసి అవి పైకి తేలిన తర్వాతనే అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా ప్రతి బ్యాచ్కు ఈ టిప్ యూజ్ చేశారంటే ఆయిల్ చాలా వేడెక్కకుండా ఉంటుంది కాబట్టి అన్నీ లోపలి వైపుకు పర్ఫెక్ట్గా గోలి మనకెక్కడ కూడా ఉండరాకుండా సాఫ్ట్గా వస్తాయి. ఈ చిన్న టిప్పు మీరు ఖచ్చితంగా డీప్ ఫ్రై చేసేటప్పుడు యూజ్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ను డీప్ ఫ్రై చేసిన తర్వాత షుగర్ పాకం ఉంది కదండి, ఆ పాకాన్ని ఇలా వెడల్పుగా కొంచెం పెద్దగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. అలా అయితే గులాబ్ జామున్లు అన్నీ ఈక్వల్గా ఈ సిరప్ను పీల్చుకొని అన్నీ సాఫ్ట్గా అవుతాయి. అయితే మనము వేడివేడి gulab jamun బాల్స్ వేసేటప్పుడు పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. అన్ని బాల్స్ వేసి కొంచెం సిరప్ అనేది అన్ని వైపులా వచ్చేటట్టు ఇలా స్పూన్తో ప్రెస్ చేయండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 1-2 అవర్స్ పాటు ఈ సిరప్లో నానబెట్టుకోవాలి. 1-2 అవర్స్ దాకా అలా వదిలేయండి. చూడండి, 1-2 అవర్స్ తర్వాత ప్రతి ఒక్క బాలు సిరప్ను పీల్చుకొని ఇలా డబల్ సైజులోకి సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. అంతేనండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే స్వీట్ షాప్లో జామున్ ఎంత సాఫ్ట్గా, ఎంత జ్యూసీగా, ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా 100కి 100% పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన sweet shop style secret gulab jamun recipe మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. చూసారు కదండి, జామున్ లోపల పిండి ఉండలేకుండా ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయో. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.